మా పెద్దలు చంద్రబాబు గారి ఆశీస్సులు, మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులు, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు, మా యొక్క దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు ఈ ప్రాంతానికి ఉన్నాయి. మేము ఇంకా ధైర్యంగా నిశ్చింతగా గుండెల మీద చేసుకొని ప్రశాంతంగా మా ప్రాంత ప్రజలు నిద్రపోయేటువంటి సమయం వచ్చిందని చెప్పి నేను ఈ సందర్భంగా మా అందరికి మనవి చేస్తా ఉన్నా. ఈ యొక్క జిల్లా సాధనలో ముఖ్యంగా మా మిత్రులు, మా జిల్లా మంత్రులు గొట్టిపాటి రవికుమార్ గారు, స్వామి గారు, అలాగే నా సహచర శాసనసభ్యులు జనార్దన్ గారు, అశోక్ రెడ్డి గారు, ఉగ్ర నరసింహారెడ్డి గారు, ఎరక్షన్ బాబు గారు, అలాగే లక్ష్మి గారు, పర్చూరు సాంబశివరావు గారు, సంతనూతలపాడు విజయ్ కుమార్ గారు, కందుకూరు ఇంటూరి నాగేశ్వరరావు గారు, వీరితో పాటు బీసీ జనార్దన్ రెడ్డి గారు, అలాగే మా మిత్రులు అనగాని సత్యప్రసాద్ గారు, కొల్లు రవీంద్ర గారు, నిమ్మల రామానాయుడు గారు, ఇలా మా మంత్రులందరూ కూడా ఈ జిల్లా ఏర్పాటు విషయంలో వారు చూపినటువంటి ప్రేమాభిమానాలకి, మా ప్రాంతంలో వారు మా కష్టాలన్నింటినీ కూడా అధికారులకి, అధినాయకత్వానికి తెలిసేలా కూలంకుషంగా వివరించి చెప్పిన చెప్పి ఒప్పించే దాంట్లో వారు చేసినటువంటి పాత్రని కూడా మేము హర్షిస్తా ఉన్నాం. అలాగే అలాగే మా ప్రాంతంలో సుపరిచితుడిగా ఈ ప్రాంత పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారు, మా పట్టణ మా జిల్లా అధ్యక్షులు బాలాజీ గారు, మా మిత్రులు మారిటైమ్ బోర్డ్ చైర్మన్ సత్య గారు, ఇలా అందరూ కూడా ఈ జిల్లా ఏర్పాటు విషయంలో హండ్రెడ్ పర్సెంట్ సహకరించారు. వారికి మా నియోజకవర్గ ప్రజల తరఫున పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం.